తల్లిదండ్రులు ఒక కుమారుణ్ణి ప్రేమించినప్పుడు ఆ కుమారునికి అన్నీ ఇప్పుడే ఇవ్వరు. ఇస్తే వాడు పాడు చేసుకుంటాడేమో, భవిష్యత్తు పాడు చేసుకుంటాడేమో, వీడి కోసం నేను ఇదంతా సంపాదించి పెట్టాను గనుక ఇతడు ఇప్పుడే ఇస్తే పాడు చేస్తాడు గనక ఇప్పుడు ఇవ్వకూడదు, వాడికి మంచి పరిపక్వత వచ్చిన తరువాత ఇస్తాను అంటాడు. పరిపక్వత రాకుండా ఇస్తే వాడు త్రాగుతాడు, తందనాలు దొక్కుతాడు, వేషలతో పాడు చేస్తాడు. చేయడంటారా? చిన్న కుమారుడు తండ్రి దగ్గరికి వచ్చి నా ఆస్తంతా ఇచ్చేయమని గొడవ చేశాడు, ఇచ్చేశాడు. ఏం చేశాడు వాడు? తండ్రికి దూరంగా పోయాడు, వేషలతో తిరిగాడు, త్రాగుబోతులతో తిరిగాడు, డబ్బంతా పోగొట్టుకున్నాడు, చీట్ల పేక ఆడాడు, జూదం ఆడాడు, బికారైపోయాడు, అందరూ పోయారు, తల పట్టుకొని ఏడ్చాడు, తినటానికి పందులు తినే పొట్టు కూడా దొరక్క మళ్ళీ తిరిగి తండ్రి యొద్దకు వచ్చాడు. అందుకే నీవు కూడా అలా పాడు చేసుకుంటావని ఈ లోకంలో కావలసినవే దేవుడిస్తాడు.